అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాశీస్సులు. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మనలందరినీ కూడా చాలా బాధలో నెట్టింది. ఈ పద్దెనిమిది రోజులు నా మటుకు నేను వేరే నేను చదివేటువంటి బుక్స్ కూడా చదవకుండా అసలు ఇదేమైందో అని నెక్స్ట్ మూమెంట్ కోసం నెక్స్ట్ ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా అని చెప్పి నేను ఎక్కువగా చూడడం జరిగింది. అందరూ అలాగే ఉన్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి ఆయన. కానీ ఒక విషయం ఏంటి అని అంటే, ఇప్పుడే మరి ఆయన ఎస్పీ గారో లేకపోతే ఐజీ గారో తెలీదు, ఒక ఆయన చెప్పారు ఏంటంటే I G Ashok Kumar sensational facts అని చెప్పి ఆయన చెప్పేటప్పుడు ఏంటంటే, ఈ అబద్ధ వీడియోలు ఉన్నాయి కదా ఏబిఎన్లోను టీవీ ఫైవ్లోను, తర్వాత ఇలాంటి వాళ్ళు క్రియేట్ చేసినాయి. సో వాటిని కన్ఫర్మ్ చేస్తూ అవి ఆయన తాగాడని చెప్పి ఆయన ఇప్పుడే ఆయన తాగడం వలన చనిపోయాడు, అది యాక్సిడెంటల్ డెత్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ వీడియో ఎంతవరకు నమ్మచ్చో ఏంటో తెలియదు, కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే ఆయనకున్నటువంటి సమస్యలు ఆయనకున్నాయి. ఎందుకంటే ఆయన మరి ఎందుకని అలా చెప్పాడో తెలియదు. నిజం కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఆయన ఉండుండొచ్చు. ఎందుకంటే మనం ఆయన కూడా అర్థం చేసుకోవాలి. మనం కూడా అటువంటి పొజిషన్లో ఉంటే, మనం క్రిస్టియన్ ఉన్నా చెప్పలేని పరిస్థితి ఏమో అది. బహుశా నేను అలా అనుకుంటున్నాను, కావచ్చు. ఏమైనప్పటికీ ఈ ఈ లోపల ఇంకొక ఆయన ఎవరో రాజ బోడా అనే ఆయన ఎవరో యుఎస్ నుంచి పెడుతూ ఏం చెప్పాడంటే, ఇందులో ఆయన హత్యలో ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఆయన చెప్పడం జరిగింది. నాకు ఎందుకనంటే ఈరోజు వరకు ఆయన భార్య బాధలో ఉంది, చెప్పలేకపోవచ్చు. కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా బయటికి రాలేదు. అంటే ఫ్యామిలీ మన్ మెంబర్స్ ఎవరో ఈ హత్యలో ఉండుండొచ్చు. ఎందుకంటే ఐజీ గారు చెప్పిన మాటలను బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే, ఆయన అబద్ధం చెప్తున్నాడు నేను నేను అనుకునే ప్రకారంగా. అయితే ఆయన అబద్ధం చెప్పినా వాళ్ళెవరూ కూడా ముందుకు రాలేదు అని అంటే ఫ్యామిలీ మెంబర్స్లో ఏదో లోపం ఉందని నేను అనుకున్నాను. సో మనం అందరం బాధపడ్డాం, ఏం పర్వాలేదు. కాకపోతే తర్వాత నుంచి ఇప్పుడు ఓన్లీ క్రిస్టియన్స్ మీదే కేసులు పెడుతున్నారు కదా. ఆడెవడో గే, ఆడ గే పేరేంటి, ఆడెవడో మన రాజమండ్రి దగ్గరోడంట, ఏదో గొర్రెలు గొర్రెలు క్రిస్టియన్స్ గొర్రెలు అంటాడు కదా. ఆ గేని అరెస్ట్ చేయాలి, చేయలేదు. అలాగే బహుశా వీళ్ళందరూ గేస్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది నాస్తికులు క్రిస్టియానిటీని ఇష్టపడకపోవడానికి కారణం హోమోసెక్షువాలిటీ క్రిస్టియన్స్ ఒప్పుకోకపోవడం వల్లనే చాలా దేశాల్లో క్రైస్తవులు విమర్శలు ఎదుర్కొంటున్నారు. బహుశా అతను గే అంటే వీళ్ళందరూ గే అయి ఉండొచ్చు. కరుణాకర్ సుగ్న, లలిత్ కుమార్, ఇంకొకడు ఎవడో మనం మాలోడే అంట, ఆడెవడో పేరేదో ఉంది, ఆడెవడో హమాలీ హమాలీ ప్రసాద్. సో వీళ్ళందరూ బహుశా గేస్ అయి ఉండొచ్చు నేను అనుకోవటం. ఎందుకంటే ఆ స్పిరిట్, గే స్పిరిట్ ఇస్లాంలో కూడా టెర్రరిస్టులు ఎక్కువ మంది gays, they are not natural. టెర్రరిస్టుల్లో ninety nine percentage gays ఉంటారు. నాకెలా తెలుసు, అది నన్ను అడగవద్దు. ఎందుకంటే నేను కొన్ని విషయాలు చూశాను. అంటే మలేషియాలో కంట్రోల్ చేస్తుంది గవర్నమెంట్, కానీ ఇండోనేషియాలోను పాకిస్తాన్లోను పేద ముస్లిం దేశాల్లో వాళ్ళకి రొట్టె కూడా తినలేనటువంటి కండిషన్లో ఉన్నటువంటి వాళ్ళని ఈ పెద్ద పెద్ద కంపెనీలు, టెర్రరిజం టెర్రరిజం అనేది ఇస్లాంకి సంబంధం లేదు, కానీ ఈ పెద్ద పెద్ద కంపెనీలు ఆడేటువంటి డ్రామాలో అమాయకమైన ముస్లిమ్స్ని టెర్రరిస్టులుగా మారుస్తాయి ఈ పెద్ద కంపెనీలు, ఆయిల్ కంపెనీలు. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న మీరు చూద్దాం, కొన్ని ఏరియాస్లో పఠాన్లు, కొన్ని ఏరియాస్లో సింధులు, కొన్ని అంటే a country is ruled by mob like North India, Uttar Pradesh, Bihar, Rajasthan ఇవన్నీ కూడా ruled by mobs, no police station. అక్కడ పోలీస్ స్టేషన్ పనిచేయదు. పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ ఇచ్చావు, ఎవడో ఏదో చేశాడంటే ఆడిని తీసుకొచ్చి ఆడితో చంపేస్తారు మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో. మన యూపీలో కానీ బీహార్లో కానీ రాజ్యాంగం అవన్నీ ఏం పనిచేయవు. సో ఎక్కడి నుంచి అంటే మనకు కొంచెం ముంబై బెస్ట్, తర్వాత సౌత్ ఇండియా పూర్తిగా రాజ్యాంగం అండర్లో ఉంటుంది. కానీ నార్త్ ఇండియా లో ఎంత అంటే సెవెంటీ థర్టీ, అంటే థర్టీ పర్సెంటేజ్ ఎక్కడైనా ఉండొచ్చు, పోలీసులను కూడా చంపేస్తారు అక్కడ. Because North India is ruled by mobs. Even Gujarat, గుజరాత్లో ముస్లిమ్స్ని, అమాయకమైన ముస్లింని చంపేస్తే ఏ పోలీస్ ఆఫీసర్ అయితే ఆ ముస్లింకి సపోర్ట్ చేయాలనుకున్నాడో, బ్రాహ్మణ్ అతను, వాడిని కూడా లోపలేస్తారు. అసలు బెయిల్ లేదు ఈవేళ వరకు. ఏదో కేసు పెట్టి అతన్ని లోపల పెట్టేస్తున్నారు. సో ఇలాగా చాలా కిడ్నాప్స్ మరి జరుగుతున్నాయి. మన పాకిస్తాను, నార్త్ ఇండియా ఒకేలా ఉంటాయి, కాకపోతే మతాలు వేరు. ఇక్కడ హిందూ అంటాం కానీ యాక్చువల్గా ఐసిస్, ఆర్ఎస్ఎస్ ఈ ఇద్దరు కూడా ఏకమై ఉంటారని ఆయన ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ బొంబాయిలో చంపబడ్డాడు కదా. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆ యొక్క టెర్రరిస్టులను తీసుకొచ్చారని చెప్పి ఒక బుక్ వచ్చింది ప్రూఫ్స్ తోటి. కల్కారే కల్ కల్కాని సంథింగ్ I don't know. So ఆయన అరెస్ట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళే, కానీ వాళ్ళకి ఐసిస్లకి సంబంధం. సో ఇక్కడ మన ఏదో జిల్లా, నల్గొండ జిల్లాలో అనుకుంటా, ఎక్కడో ఒక దళితుడు ఒక ఎవరు వైశ్య వేశ్య ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల ఏం జరిగిందంటే అతను చంపించారు. ఎవరితో చంపించారు? ముస్లింతో చంపించారు, ముస్లిం టెర్రరిస్ట్ తోటి చంపించారు. సో ఇవి మీరు గమనించాలి. సో ఆంధ్రాని కూడా ఇప్పుడు యూపీ లెవెల్లోనికి మన వాళ్ళు దించుతున్నారు. ఎలాగంటే ఇంకా పోలీసు కోర్టులు పనిచేయకుండా టోటల్గా బంద్ చేసేస్తారు. మీ దగ్గర వీరత్వం ఉండాలి, మీ దగ్గర డబ్బు ఉండాలి తప్ప, అయితే మీరు పోలీసులను కొనగలగాలి, జడ్జీలను కొనగలగాలి, రెవెన్యూ వాళ్ళని కొనగ కొనగలగాలి, లేకపోతే మీరుండే స్థలం కూడా మీకు ఉండదు. సో ఇటువంటి పరిస్థితులు వచ్చే పరిస్థితి లాగా కనబడుతున్నాయి నాకైతే. మనం వేరే మతాలను విమర్శించడం సరైనది కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఎందుకంటే అతను మాట్లాడే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయన సనాతన ధర్మాన్ని విశ్వసిస్తాడు. ఒకప్పుడు క్రిస్టియన్గా మారాడు, కానీ మళ్ళీ బ్యాక్ టు సనాతన ధర్మం అయిపోయాడు. చాలామంది ఉన్నారు, నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు. సో సనాతన ధర్మంలో ఏంటంటే శూద్రుడైన వాడు తన పెళ్ళైనప్పుడు భార్యని బ్రాహ్మణ్ దగ్గర మూడు రోజు మూడు రాత్రులు కన్య శాపాన్ని తీయడానికి శోభనం మరి బ్రాహ్మణుల చేత చేపిస్తారు. సో అది సనాతన ధర్మం. మనం దాన్ని విమర్శించకూడదు, ఎందుకంటే అది మత సంబంధమైనటువంటి విశ్వాసం. అంటే పవన్ కళ్యాణ్ ఎలా పుట్టాడు అని అంటే అలాగ పుట్టిండొచ్చు, ఆయన ఒక బ్రాహ్మణ్ అని మనం చూడాలి. ఎందుకంటే సనాతన ధర్మం ఒక బ్రాహ్మణ్ మాత్రమే సపోర్ట్ చేయాలి, అది మనుస్మృతిలో ఉంది. కానీ అంతకుముందు పూర్వం ఆ పదాన్ని ఉపయోగించిన వాళ్ళు సనాతన అంటే శాంతము, ఎందుకంటే పాలీ భాషలో శాంతం అని రాయలేరు కాబట్టి బౌద్ధ లిపిలో మనకి సనాతన అనేటువంటి విషయం కనబడుతుంది. సో ఆయన్ని మనం పవన్ కళ్యాణ్ని విమర్శించకూడదు, ఎందుకంటే he he's a Brahmin, is no more a Shudra, because his roots, his seed is from Brahmin. అలాగే ఇలా కొన్ని సనాతనలో మంచి మత విశ్వాసాలు ఉన్నాయి. తర్వాత ఏంటంటే పిల్లలు పుట్టకపోతే బ్రాహ్మిన్స్ దగ్గర మనం కరుణాకర్ సుగ్గున చేసిన వీడియో మీ అందరూ చూసుంటారు, బ్రాహ్మిన్స్ ద్వారా పిల్లలు పుట్టించాలని. సో కరుణాకర్ సుగ్గున కూడా he's a Brahmin. You have to understand this. And that seed is from Brahmin. So Lalit Kumar అతను ఈ కానీ సాధారణంగా ఏంటంటే ఇప్పుడు ఎస్సీలు బ్రాహ్మిన్స్ దగ్గర పడుకోవడానికి భార్యని వదలటం అనేది ఎప్పుడూ ఒప్పుకోలేదు. అందుకనే అంటరాని వాళ్ళు అయ్యారు. లేకపోతే వీళ్ళకి గోత్రం వచ్చేది. గోత్రం అంటే ఎవడైతే పడుకున్నాడో ఆ బ్రాహ్మణుడి యొక్క గోత్రం పేరు వీళ్ళకి వస్తుంది. సో ఇప్పుడు గోత్రాలు లేకుండా ఎస్సీ వాళ్ళు ఎందుకు అయిపోయారంటే కారణం బ్రాహ్మిన్స్ దగ్గర వీళ్ళు పడుకోవటానికి ఒప్పుకోలేదు ఎస్సీ వాళ్ళు. కానీ కాపులు కూడా మన నార్త్ ఇండియాలో పాస్వాన్లు, పాస్వాన్లకు కూడా గోత్రం ఉండదు. కానీ పవన్ కళ్యాణ్కి ఒక పాస్వాన్, ఒక పాసి పాస్వాన్. కానీ మన ఇక్కడ something somehow they become Brahmin, I don't know. ఆ బుక్స్ నాకేది సరైన బుక్స్ దొరకలేదు. ఎందుకంటే క్యాస్ట్ పరంగా రాసినవి కేరళలో ఉన్నాయి కానీ ఆంధ్రాలో వాటి గురించి సరిగ్గా లేవు. మేబీ అంటే పాస్వాన్లు అక్కడేమో గోత్రం లేకుండా ఉన్నారు, ఇక్కడ పాస్వాన్లు అంటే కాపులు, కాపులు కాపులు అంటే కమ్మ రెడ్డి కూడా కాపులే. పాస్వాన్లు అంటే వీళ్ళు ముగ్గురు కూడా ఒకటే.
పాసీల్ పాసీల్ అంటే కాపులు అనమాట. సో ఏమైనప్పటికీ what they are doing is that is their faith. అది తప్పుగా మనం భావించకూడదు. We have to respect. So మనం వాళ్ళని బ్రాహ్మణ పుత్రులుగా గౌరవించాలి తప్ప, అఫ్కోర్స్ క్రిస్టియన్స్ మనం అందరం కూడా బ్రాహ్మిన్స్ని ఎక్కువగా ఇష్టపడతాం. కారణం ఏంటంటే వాళ్ళు జూయిష్ డిఎన్ఏ ఉంది కదా, యూదుల డిఎన్ఏ ఉంది. సో కాబట్టి సో అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా యూదుల డిఎన్ఏ ఉంటుంది, లలిత్ కుమార్ కూడా యూదుల డిఎన్ఏ ఉంటుంది, మన హమాలీ ప్రసాద్ కూడా యూదుల డిఎన్ఏ ఉంటుంది. కానీ సాధారణ అతను ఎస్సీ వాడు కాబట్టి యూదుల డిఎన్ఏ ఉండదు, మిగిలిన వాళ్ళకి ఉంటుంది. ఎస్సీ వాళ్ళ దగ్గరికి బ్రాహ్మణ్ వెళ్ళి ఆ ఆచారం ఎస్సీ వాళ్ళకి సెట్ కాదు. అమ్మాయి జోలికి వెళ్తే ఒకే ఒకరు మా అమ్మాయిని పాడు చేయడానికి ట్రై చేస్తున్నాడు, రేప్ చేశాడు అనేది కంప్లైంట్ ఇచ్చేది ఎస్సీ వాళ్ళు మాత్రం, మిగిలిన వాళ్ళు ఎవరు ఎవరు ఎందుకంటే for them that is an honour. So they they won't give any complaint. So anyway, this is what we have to respect each other, okay, their faith. So that is uh, very very important. We have to respect them and we have to honor our constitution, because Baba Sahib Ambedkar is uh, not an ordinary man, he is an angel of God. Okay? ఆయన ఒక బుద్ధ, ఆయన ఒక బుద్ధుడు. So we have to honor him just like a Buddha. Ambedkar గారిని బుద్ధలాగా మనం ఆయన్ని గౌరవించాలి. So may God bless you. Thank you very much. Amen.